హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు, పొలాలు, ప్లాట్లు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. వివరములకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. టోటల్గా నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు అండి ఈ పొలము. నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు అండి ఈ పొలము. ఈ పొలము మొత్తము నిమ్మ తోట అండి. చాలా బాగుంటుందండి. లేత చెట్లు, స్టార్టింగ్ కాపు అండి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. ప్రస్తుతానికి ఈ నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లలో ఒక మోటార్ అయితే ఉందండి. ఆ మోటార్లో మూడించి వాటర్ వస్తుందండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషన్ అండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషను. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి. ఈ ల్యాండ్ వచ్చి మన పొదలకూరు టౌన్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. తార్ రోడ్ల నుంచి ఒక రెండు కిలోమీటర్లు మెటల్ రోడ్ అండి. ఒకటిన్నర కిలోమీటర్ వచ్చి గ్రావెల్ రోడ్ అండి. ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చి మట్టి రోడ్డు అండి. అంటే తెలుగుగంగ కాలువ మీదనే పోవాలండి. కారు, ట్రాక్టర్ అవైలబుల్ అండి. పొలంలోకి నేరుగా కారు కానీ ట్రాక్టర్ కానీ డైరెక్ట్గా పొలంలోకి వెళ్ళిపోతుందండి. చుట్టూ ఫినిషింగ్ అండి. టోటల్గా నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదిన్నర లక్షలు చెప్తున్నారు. అంటే పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి. చుట్టుపక్కలంతా అమ్మేవాళ్ళండి. అంటే మనకు ఆ పొలాలు అమ్మేవాళ్ళేను. అంటే చిన్న కారు రైతులు, ఎకరా రెండు ఎకరాలు ఉండేవాళ్ళే. మొత్తము ఇక్కడ ఈ నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు కానీ తీసుకుంటే మనం దాదాపు ఒక ఇరవై ఎకరాల దాకా సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొనొచ్చు. అందరూ కొన్ని అమ్మేవాళ్ళే. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. బాగుంటుందండి. లేత తోట చాలా బాగుంటుంది. ఇది ప్రస్తుతానికైతే ఒక మోటార్ అయితే ఉంది. ఒక ఆ మోటార్లో మూడించి వాటర్ వస్తుంది. వాటర్కి అయితే దిగులు లేదు. పక్కనే ఇది నా అనుకోనే తెలుగుగంగ కాలువ కూడా ఉందండి, సబ్ కెనాలు. దాంట్లో కూడా ఒక ఆరు నెలల దాకా వాటర్ వస్తూ ఉంటాయి. చుట్టుపక్కలంతా ఎక్కువ ఇక్కడ నిమ్మ తోటలేనండి. పొదలకూర పొదలకూర అంటే ఇంటర్నేషనల్ లెమన్ మార్కెటింగ్ అండి. గూడూరు కానీ పొదలకూరు కానీ ఎక్కువ నిమ్మ తోటలే ఇక్కడ పండిస్తుంటారు. పొలాలు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. టోటల్గా ఇది నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. నెల్లూరు సిటీకి ఎగ్జాక్ట్గా ఒక థర్టీ ఫైవ్ కేఎం డిస్టెన్స్ వస్తుంది పొలంలోకి. పొదలకూరు టౌన్ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు అండి. తార్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్ అండి. తార్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్ అని చెప్పాను కదా, ఒకటిన్నర కిలోమీటర్ వచ్చి మెటల్ రోడ్డు, ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చి మట్టి రోడ్డు అండి. తెలుగుగంగ కాలువ మీదనే పోవాలి, ఇది గమనించండి ముఖ్యము. తార్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్సు. విలేజ్ కూడా ఒక రెండు కిలోమీటర్లు వన్ అండ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో వస్తుంది. విలేజ్ కూడా చాలా బాగుంటుంది. తోట కూడా లేత తోటేను. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.